महाराज की जय.
చూడండి, ఈరోజు బేలలో సత్సంగం కార్యక్రమం జరుగుతున్నదంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం లేదు, జీవునికి మార్గం దొరికేది కాదు, జీవుడు అజ్ఞానం పోయేది కాదు. సత్సంగాలు చేస్తేనే జ్ఞానము మనకు ప్రాప్తం అవుతుంది. జ్ఞానము ప్రాప్తమైనప్పుడే మనకు సుఖము శాంతి కలుగుతుంది. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. అందుకు ఈరోజు విషయం ఏమున్నాయంటే, సత్సంగాలు ఎన్ని చేసినా కానీ మందబుద్ధి వారు మారబోరు. ఎన్నో సత్సంగాలు ఎంతో మంది చేస్తున్నారు లోకంలో. సత్సంగాలు ఎందరో మంచి చేస్తున్నారు, సత్సంగాలు చేస్తున్నారు, వినేవాళ్ళు వింటున్నారు. కానీ అలా బుద్ధి మారతలేదు. వినులే ఉన్నది, అనులే ఉన్నది, కానీ అలా బుద్ధి మారతలేదు. చెప్పిన మాటలు సోలకెళ్ళి వార్తలేవు, సోలకెళ్ళి దిగుతలేవు. అందుకు మరి వాళ్ళది మరి ఇంత చెప్పినా కానీ వాళ్ళకి ఎందుకు మనసుకు రాకండి, ఎందుకు మనసులో పడతలేదు? మరి ముందరి జన్మం దేవని ఉండిండత్తయ్యా. అందుకే కదా. అరే వంద మంది వెయ్యి మందిలకెళ్ళి ఏ ఐదుగురు పది మందే గట్టిగా వింటున్నారు. వెయ్యి మందిలకెళ్ళి ఏ పది మందే గట్టిగా వింటున్నారు. ఆ పది మందే మరి వాళ్ళు తొంభై తొమ్మిది శాతం మంది ఇక్కడ పోతుంది. ఏమైంది వాళ్ళకు? ఎప్పుడైతే అందరికీ బరబరి చెప్పినాం కదా, ఎప్పుడైతే అందరికీ బరాబరి చెప్పినాం, అందుకెళ్ళి మరి పది మందే మరి వెళ్ళారు ఎందుకు మరి?
అందరికి.
మరి ప తొంభై తొమ్మిది మంది వాళ్ళు ఏ ఏం వాళ్ళది పాపం ముందు చేసినారా? పూర్వ పా ప్రారబ్ధం అన్నది మరి వాళ్ళకు జ్ఞానంది అలా ప్రారంధంలో రాసి లేదా? మరి నాకు అర్థం కాకలే. అందుకు ఎందుకు మరి అందరి చెప్పినప్పుడు అందరికీ తింటున్నారు కదా, విన్నప్పుడైతే అందరికీ ఆ మాటలు తౌల తోల మీద పడుతున్నాయి కదా. మరి అందరికీ పడ్డప్పుడు అందరు ఎందుకు దాన్ని పట్టించుకుంటలేరు? అదే నాకు అర్థం కాక మరి అలా ప్రారంభంలో లేదనిపిస్తాయి మరి.
మరి ప్రారబ్ధం నువ్వు నా ఉన్నదో లేదో నువ్వేం చూడలే, నేను కూడా చూడలే ప్రారబ్ధం ఉన్నదో లేదో అంటారు కదా. ముందు చేసుకున్న పుణ్యం విధంగా ఇలా పుణ్యము ఇలా సుఖము శాంతి ఉన్నది. ముందు చేసుకున్న పాపం విధంగా ఇలా దుఃఖాలు కష్టాలు ఉన్నాయి. అందుకు ఇలా మంచిగా ఇప్పుడు చేసుకుంటే మర్ర నీకు మంచిగా ఉన్నది అంటే ఇట్లా అంటున్నారు కదా. అందుకు ముందు మరి పాపం చేసుకున్నావా ఇక మంచిగా సత్సంగాలు ఇలా నచ్చుతలేవు అని సోవలకాయలు ఇరుకుతలేవు అంటే ముందు పాపం చేసుకున్నారా ఏమన్నది, అదే నాకు అర్థం కాకండి. అందుకు ఎంత చెప్పుతున్నా బుద్ధి రాదు, పూర్వ ప్రారబ్ధముకు నాకు తెలియదు. ఇంత చెప్పినా కానీ బుద్ధి మారతలేదు, రాకలేదు. మరి ఎట్లా చేద్దాం మరి? దానికి ఇలాంటి లేనే లేవా?
ఇలా ఏమి లేదు.
మరి ఇంత చెప్పగా మారినప్పుడు అని ఏమన్నావియా? లేదు, వీని చేతిలో లేదు, ఆ ప్రారబ్ధం చేతిలో ఉన్నదేమో, అయితేనే మారతలేరు. అన్నొష్టాలు రాసుకొని వచ్చినావో నువ్వు సత్సంగాలు ఇన్నా కానీ నువ్వు పట్టించుకోకు అని రాసుకొని వచ్చిందేమో నువ్వు నెత్తి మీద మరి. అందుకు ఎంత చెప్పుతున్నా బుద్ధి రాదు, ప్రార పూర్వ ప్రారబ్ధము నాకు తెలియదు. మరి పూర్వ ప్రారబ్ధము అంటే మనిషి చేతులే లేదు. లే ముందరి ప్రారబ్ధంలా ఉంటేనే నీకు ఇలా జ్ఞానము వస్తుంది. ముందరి ప్రారబ్ధం లేకుంటే జ్ఞానం దొరకది అంటే నీ చేతిలో లేదు మరియా. మరి ప్రారబ్ధం చేతిలో ఉన్నది నీ చేతిలో ఏం లేదు మరియా. నీ చేతిలో ఏం లేనప్పుడు ఈ ఉపదేశాలు ఎందుకు మరియా? నీ చేతిలో ఏం లేదుగా, నీ ప్రారబ్ధం చేతిలో ఉన్నావు కదా, నీ నొష్టనే రాసి లేదనుకో, జ్ఞానం పొందుకునేది సుఖపడేది అది నీ నెత్తి నొట్టనే రాసి లేదనుకో, మరి నీ చేతిలో లేదు మరి. మరి ప్రారబ్ధం చేతిలో ఉన్నాయి. మరి మరి ప్రారబ్ధం చేతిలో ఉన్నాయంటే ఇలా ఉపదేశాలు చేసేది అవసరం లేదు మరిగా, మారగా. అందుకు ప్రారబ్ధము అంటే మనిషి చేతులే లేదు, మనిషి చేతులనే ఉపదేశం ఎందుకు? మరి మనిషి చేతులే లేన లేనప్పుడు ఉపదేశాలు చేసే పనేమున్నది మరి? ఆడు మారనే మారాడు కదా, ఆయనకి ఎంత ఉపదేశాలు చేశాడు మారేటోడే కాదు. అది పూర్వ జన్మ రాతను ఉన్నాయి కదా, నువ్వు మారకు.
అంతే ఉండు.
అందుకు ఎంత ఉపదేశాలు చేస్తే ఆ మారేటవాడే కాదు. మరి ఉపదేశాలు ఎందుకు చేస్తారు మరి? సత్సంగాలు ఎందుకు చేస్తారు మరి? జ్ఞానం ఎందుకు వినరు మరి? అందుకు ఒకరి చేతిలో బొమ్మ కావు. అరే ఒకరి చేతిలో నువ్వు లేవు, నీ చేతిలో ఉన్నది అంతా. ఒకరి చేతిలో అంటే ప్రారబ్ధం ఉన్నది అనుకుంటున్నావు, దేవుడు ఉన్నది అనుకుంటున్నావు. ఒక్కరు ఒక్కరి చేతిలో నువ్వు బొమ్మ కావు, నువ్వు స్వతంత్రం ఉన్నావు. నువ్వు చేద్దామంటే ఏమన్నా అవుతుంది? మరి ఎందుకు చేస్తలేవు? విశ్వాసం లేదు, శ్రద్ధ లేక, విశ్వాసం లేకనే కదా. ఇప్పుడు వాళ్ళని సత్సంగంలో చేస్తే చేస్తేళ్ళుంటే అందరు ఆతలి పోతలు. ఇక సత్తంగా నడిస్తే అందరు ఆతలి పోతలు, వాడు బీడీలు ఊతలు. అలా మాటలు అవసరం లేదుగా. మాటలు అవసరం లేని దానికి ఎంత చెప్పినా ఏమో అర్థం కాదు. అయితే ఏమన్నా మాటలది అవసరం ఉన్నోడు అని గట్టిగా వింటాడు. అని మాటలది అవసరమే లేదు కదా, నాకే తెలిసింది కదా, ఇంకా ఏమి నేర్దున్నది, నాకేం తెలియలేదా? అది తెలిస్తే నువ్వు ఏడకపోతుంటివి. మరి నీకు తెలిసిన వాటికే నువ్వు ఏడకపోతున్నావు, సుఖము శాంతి ఆనందమే పొందుకుంటుంటివి. అవు, అందుకే బాధలున్నాయి. సంతుల సత్ సంగతం చేయకనే ఈ బాధలు తిప్పలు ఉన్నాయి. జ్ఞానము ఎందుకు, గురు శిష్యులు ఎందుకు? మరి మనిషి మారలేని ఉపదేశాలు ఎందుకు మరిగా? మనిషి అయితే మంచి చేత లేదుగా, నువ్వు ఎంత చెప్పినా మారేటోడవు కావుగా. నీకు ఉపదేశాలు ఎన్ని చేసినా కానీ ఉత్తదే మరి. అవు, మరి జ్ఞానం ఎందుకు, గురు శిష్యులు ఎందుకు మరిగా?
ఏం
జ్ఞానంతో అవసరం లేదు, కానీ గురువులతో అవసరం లేదు, శిష్యులతో అవసరం లేదు మరిగా. అవు,
నువ్వు అటు నేను ఇటు.
అంటే ఇదంతా శ్రద్ధ విశ్వాసము లేనిది కాదు. అందుకు శ్రద్ధ కావాలా, విశ్వాసం కావాలా. మనకు శ్రద్ధ లేదు, విశ్వాసం లేదు. అరువులు గురువులు చెప్పిన మాటల మీద మనకు విశ్వాసం లేదు. ఏం చెప్తారు, మాకే గుర్తున్నాయి. ఏం చెప్తారు ఇట్లయితే కొత్త మాటలు చెప్తారు, మాకే గుర్తున్నాయి కదా అన్నీ.
అందుకు వాళ్ళకు అవసరం లేదు మాటలు. అందుక అడు ఓడిస్తున్నారు పోయి బాధల పాలవుతున్నారు, తిప్పల పాలవుతున్నారు. నేనంట ప్రపంచంకు కూడా నేరవర్తున్నాయి, ప్రపంచం కూడా నేరంది రాదు. ఈ ప్రపంచమే ఇలా సరిగ్గా లేదు, ఇక పరమార్థం ఎట్లా సరిగ్గా తెలియ.